దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
Good morning everyone. I welcome you all to J M J Divyavani channel. ఈ ఉపమానంలో విత్తనం దేవుని వాక్యం, నేల మనిషి హృదయం. ప్రతి మనిషి హృదయం వేరు వేరు. యేసు చెప్పిన నాలుగు రకాల నేలలు నేడు మన జీవితాలకు కూడా వర్తిస్తాయి. మార్గంలో పడిన విత్తనం వినిపిస్తుంది కానీ లోపలికి దిగదు. బిజీగా ఉండడం, నిర్లక్ష్యం, లోకపు శబ్దం వాక్యాన్ని మింగేస్తాయి. పాఠం: వాక్యం మనలోకి చొరబడే అందుకు నిశ్శబ్దం, దృష్టి అవసరం. రాళ్ల మీద పడిన విత్తనం మొదట ఆనందంతో స్వీకరిస్తారు, కానీ వేర్లు లేని విశ్వాసం పరీక్షల్లో నిలబడదు. పాఠం: చిన్న కష్టాలు వచ్చినా వెనక్కి తగ్గక లోతైన విశ్వాసాన్ని పెంచుకోవాలి. ముళ్ళులలో పడిన విత్తనం లోకపు ఆందోళనలు, ధనం, సుఖం, వాంఛలు వాక్యాన్ని కమ్మేస్తాయి, ఫలితం లేకుండా చేస్తాయి. పాఠం: మన హృదయాన్ని శుభ్రంగా ఉంచి దురాశలు, స్వార్థము తొలగించాలి. మంచి నేలలో పడిన విత్తనం శ్రద్ధగా విన్నవారు హృదయంలో నిలుపుకుంటారు. సహనముతో నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలు ఫలిస్తారు. పాఠం: వాక్యం మనలో వేర్లు వేసి జీవితం మార్పు తీసుకురావాలి. మన జీవితానికి సందేశం: మన హృదయం ఎలాంటి నేల? వాక్యాన్ని వింటున్నామా లేక దాన్ని మర్చిపోతున్నామా? కష్టాల్లో విశ్వాసం నిలబెడుతున్నామా లేక లోకపు సుఖాల వలన ఫలితం లేకుండా పోతుందా? మనం వాక్యాన్ని వినడమే కాదు, ఆచరించి ఫలితాలు ఇవ్వాలి. మన హృదయం మార్గంలా ఉంటే వాక్యం మనలో నిలువదు. మన హృదయం లా రాళ్ల మాదిరి ఉంటే తాత్కాలిక భక్తి ఉంటుంది, కానీ పరీక్షల్లో కూలిపోతుంది. మన హృదయం ముల్లుల్లా మారి ఉంటే లోక సుఖాలు, ధనముపై ప్రేమ వాక్యాన్ని నాశనం చేస్తాయి. మన హృదయం మంచి నేల అయితే వినిపించిన వాక్యం మనలో వేర్లై ఫలితాన్నిస్తుంది. జీవన పాఠం: దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని మన హృదయంలో దాచుకోవాలి. పరీక్షలు వచ్చినా వాక్యంలో నిలకడగా ఉండాలి. లోకపు ఆందోళనలు మన విశ్వాసాన్ని అణగదొక్కనీయకూడదు. సహనంతో ఉండిన వారికి దేవుడు వంద శాతం ఫలితాన్నిస్తాడు.